Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు ఈ రోజున September మాసంలో 3వ తేదీ బుధవారం తిథి నాడు ఈ పేరు ఉన్న వ్యక్తుల వల్ల చావు దెబ్బ తగలబోతుంది. మీ జీవితంలో 100% ఇలాగే జరగబోతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. ఏం జరగబోతుంది, ఎవరు వారు, ఎందుకు ఇలా చేయబోతున్నారు, అన్ని వివరాలు కూడా అలాగే ఈ రాశి వారి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీరి జాతకం ఎలా ఉంటుంది, వీరి జాతకంలో కనిపించే ఆ ద్రోహులు ఎవరు, వారు మిమ్మల్ని ఏ విధంగా మోసం చేయడానికి ప్రయత్నిస్తారు, వారిని ఎలా గుర్తించాలి, వారితో ఏ విధంగా జాగ్రత్త పడాలి, అలాగే వారి వల్ల మీకు వచ్చే సమస్యల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మేము చెప్పే ఈ విషయాలు అన్నీ మీకు బోధపడతాయి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు వీడియోని ఒక లైక్ చేసి కింద కామెంట్ రూపంలో కూడా మాకు తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. రాశి జాతకుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రేమ ఎక్కువగా ఉంటుంది. సౌందర్యము, సుఖము, సంపద, కళలకు కారకుడు రాశి అధిపతి. అందువల్ల ఈ రాశి వారి జాతకుల్లో ఈ లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అలాగే వీరిలోని బలం, మొండితనం గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. అలాగే సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అత్యంత నమ్మకమైన స్నేహితులు, భాగస్వామ్యులు. వారు ఒక్కసారి మాట ఇస్తే లేదా ఒక బాధ్యత తీసుకుంటే దాన్ని నెరవేర్చడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వారి జీవితంలో స్థిరత్వాన్ని ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఆకస్మిక మార్పులను ఇష్టపడరు. వీరికి సహనం చాలా ఎక్కువ. ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లో అయినా ఓపికతో నిలబడతారు. తమ లక్ష్యాలు చేరుకోవడానికి నిరంతరం నెమ్మదిగా, స్థిరంగా కృషి చేస్తారు.
అలాగే ఈ రాశి జాతకులు తాబేలు కుందేలు కథలో తాబేలు చాలా బాగా నెమ్మదిగా నడిచి విజయం సాధించడం, ఇలా వీరి నైజం. వీరు కలల ప్రపంచంలో విహరించరు, ఎప్పుడూ వాస్తవంలో జీవిస్తారు. వీరి ఆలోచనలు, నిర్ణయాలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆచరణాత్మక కోణం నుండే చూస్తారు. శుక్రుడి ప్రభావం వల్ల వీరికి కళల పట్ల, సంగీతం పట్ల మంచి అభిరుచి ఉంటుంది. అందమైన ప్రదేశాలు, వస్తువులు ఇష్టపడుతుంటారు. తమ చుట్టూ ఉన్న పరిసరాలు కూడా అందంగా, శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మంచి భోజనాన్ని, జీవితంలోని సుఖాలను ఆస్వాదించడంలో ముందు ఉంటారు. వీరు చాలా కష్టజీవులు. సోమరితనాన్ని ఇష్టపడరు. తాము నమ్మిన పని కోసం అంకిత భావంతో పని చేస్తారు. వీరి కృషి చాలా గొప్పది, ఎందుకంటే ప్రణాళికబద్ధంగా ఇది స్థిరంగా ఉంటుంది. వీరిలో ఉన్న అతిపెద్ద బలహీనత మొండి పట్టుదల. ఒక్కసారి ఒక విషయాన్ని నమ్మితే లేదా ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. ఇతరుల అభిప్రాయాలు అంత సులువుగా అంగీకరించరు. ఇందువల్ల కొన్నిసార్లు మంచి అవకాశాలు లేదా సంబంధాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. వీరు భౌతిక వస్తువులకు, సంపదకు, సుఖాలకు ఎక్కువ విలువ ఇస్తారు. కొన్నిసార్లు వీరు ఎక్కువగా పాజిటివ్గా ప్రవర్తిస్తూ ఉంటారు. తమకు ఇష్టమైన వ్యక్తులు లేదా వస్తువులను ఇతరులతో పంచుకోవడానికి కూడా ఇష్టపడరు. ఈ స్వభావం సంబంధాల్లో సమస్యలకు దారితీయొచ్చు. జీవితంలో మార్పు సహజం, కానీ ఈ రాశి వారు మార్పును అస్సలు ఇష్టపడరు. తమకు అలవాటైన సౌకర్యవంతమైన జీవన శైలి నుంచి బయటకు రావడానికి చాలా ఇబ్బంది పడతారు. ఇది వారి ఎదుగుదలకు కొన్నిసార్లు ఆటంకంగా మారొచ్చు. కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ కొన్నిసార్లు వీరు సౌఖ్యం, విలాసాలకు అలవాటు పడి సోమరులుగా మారే ప్రమాదం ఉంటుంది. తమ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడానికి ఇష్టపడకపోవడమే దీనికి కారణం. సంబంధాల విషయంలో ఈ రాశివారు చాలా నమ్మకంగా, ప్రేమగా, అంకిత భావంతో ఉంటారు. తమ భాగస్వామికి రక్షణగా నిలుస్తారు. ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో, జాతకంలో ముగ్గురు మోసగాళ్లు లేదా ద్రోహులు ఉండే అవకాశం ఉంది. అది కూడా ఈ రోజున వారు చురుకుగా కదలబోతున్నారు. తమ యొక్క చేతలతో, మాటలతో వారి యొక్క చురుకుదనం ముందుకొస్తుంది. వీరు మిమ్మల్ని డబ్బు విషయంలో దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. అంతేకాదు, మీ పైన లేనిపోని నిందలు వేసి సమాజంలో మీకు చెడ్డ పేరు తేవడానికి కూడా చూస్తారు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల విషయంలో ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితుల్లో ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు శత్రువులు అనేది జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి. కొన్నిసార్లు మీ జీవితంలో ఏమవుతుందంటే, కొందరు మీకు ఉచిత సలహాలు ఇస్తారు. ఆ సలహాలు మంచి చేస్తాయా, చెడు చేస్తాయా అని ఆలోచించకుండానే మీరు వాటిని పాటిస్తారు. ఇందువల్ల మీరు కష్టాల్లో పడే అవకాశం ఉంటుంది.
కొన్నిసార్లు ఉన్నదంతా కోల్పోయే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి మీ జీవితంలో ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారు ఇచ్చే సలహాలు పాటించి ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. అవసరమైతే మీ కుటుంబ సభ్యులతో, అనుభవం ఉన్న వారితో లేదా మిమ్మల్ని నిజంగా కోరుకునే స్నేహితులతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి. కొందరు బయటకు మంచిగా కనిపించినా లోపల మీకు కీడు జరగాలని కోరుకుంటారు. అలాంటి వారు మీకు పనికి రాని సలహాలు ఇస్తుంటారు. ఈ రాశివారు అలాంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్త. జ్యోతిష పండితులు చెప్తున్న ప్రకారం ఇలాంటి ఒక ద్రోహి మీ జీవితంలో ఉన్నట్లు కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త. కొందరు ఉంటారు, వారికి మీతో నేరుగా గొడవ పడే ధైర్యం ఉండదు. అందుకే మిమ్మల్ని రెచ్చగొట్టి ఇతరులతో గొడవలకు దిగేలా చేస్తారు. ఈ రోజున అటువంటి విపత్కర పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఉన్న ఒక లక్షణం ఏమిటంటే ఎవరైనా రెచ్చగొడితే వెంటనే రెచ్చిపోతారు. దీనివల్ల మీరు అనవసర గొడవల్లో చిక్కుకొని మనశ్శాంతిని కోల్పోతారు. ఇది మీ వ్యక్తిగత జీవితంపై, ఉద్యోగంపై లేదా వ్యాపారంపై చెడు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి ద్రోహులు మీ చుట్టూ కానీ, స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ ఉంటే గనక ఈ రోజే వారిని దూరం పెట్టడం చాలా మంచిది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు వెంటనే కోపం తెచ్చుకోకుండా ఈ రోజే కాదండి, ఎప్పుడు కూడా ఈ సూచన పాటించండి. ఎందుకు ఇలా చెప్తున్నారు, వారే నేరుగా గొడవ పెట్టుకోవచ్చు కదా, నాకే ఎందుకు చెప్తున్నారు అని ఆలోచించడానికి యత్నించండి. మంచి చెడులు అర్థం చేసుకునే తెలివితేటలు మీకు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే జీవితంలో మీరే చాలా కోల్పోతారు. కాబట్టి జాగ్రత్త. డబ్బు విషయంలో పూచీకత్తు అంటే షూరిటీ సంతకాలు పెట్టే విషయంలో, వ్యాపార లావాదేవీల విషయంలో చాలా అప్రమత్తత అవసరము. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి సంతకాలు చేయడం, డబ్బు అప్పుగా ఇవ్వడం చేయొద్దు. ఒక వ్యక్తి వల్ల ఈ రోజు మీరు ఇలాంటి సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మిమ్మల్ని వాడుకోవడానికి, తమ స్వార్థం కోసం మీ నుంచి డబ్బు తీసుకోవడానికి కొందరు ప్రయత్నిస్తుంటారు. అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండడమే మంచిది. ఎవరిని పడితే వాళ్లను నమ్మి ఎటువంటి పెట్టుబడుల్లోనూ డబ్బు పెట్టొద్దు. మీరు ఏ పని చేసినా మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అలాగే అనుభవం ఉన్నవారి సలహా తీసుకోండి. అలా చేస్తేనే మీకు మేలు జరుగుతుంది. లేకపోతే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ రాశి వారి జాతకంలో ఈ రోజున ఈ ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. జాగ్రత్త. అంటే మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి కొందరు చూస్తూ ఉంటారు కదండి. ఈ రోజు వారి రోజు. అనవసరమైన సలహాలు ఇచ్చి మీకు కీడు జరగడానికి కొందరు ప్రయత్నిస్తున్నారు. అలాంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు కాబట్టి మీరు చాలా జాగ్రత్త. మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక గొడవల్లోకి దూర్చడానికి కూడా కొందరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి ద్రోహి కూడా మీ జీవితంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ మూడు రకాల ద్రోహులు మీ జాతకం ప్రకారం మీ జీవితంలో ఉన్నారని తెలుస్తుంది.
అలాగని అందరినీ అనుమానించొద్దు. ఎవరైనా వ్యక్తి మన మంచిని కోరుకుంటున్నారా, చెడు కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాంటి వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఉన్నారో గుర్తించి వారితో మీ బంధం ఎలా ఉండాలంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకే ఉండాలి. మీ వ్యక్తిగత విషయాలు చర్చించకూడదు. వారు చెప్పిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు. వారితో డబ్బు లావాదేవీలు పెట్టుకోకూడదు. వారి మాట విని పూచీకత్తు సంతకాలు చేయడం, వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు చేయడం వంటి పనులు అసలే చేయొద్దు. వారు ఇచ్చే సలహాలు పాటిస్తే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకుని నిర్ణయం తీసుకోండి. అప్పుడే అది మీకు చాలా మేలు కలగచేసేదిగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ రాశివారు ఈ రోజున ఈ ముగ్గురు ద్రోహులతో అయితే జాగ్రత్త. వారి జాతకం ప్రకారం ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో మాత్రం ఈ రోజు అప్రమత్తంగా ఉండాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. వారి వల్ల ఆర్థిక నష్టం కూడా కలగొచ్చు, మానసిక క్షోభకు గురి కావచ్చు. ఈ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈ రోజు ఎక్కువగా కనిపిస్తుంది. పురుషులైనా స్త్రీలు అయినా కూడాను మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం జాగ్రత్త. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు తెచ్చుకున్న వాళ్ళవుతారు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీని ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు, బంధువులు కావచ్చు, పనిచేసే చోట కూడా కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు మీ యొక్క జీవితంలో ఉంటే వారితో మీరు ఈ అంశంలో చాలా జాగ్రత్త. లేకపోతే లేనిపోని ప్రమాదాలు వస్తాయి. పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు చర్చించే ముందు వారితో ఒకటికి రెండు సార్లు ఈ రోజే ఆలోచించండి. ఎప్పుడైతే మన పర్సనల్స్ ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి మనమే అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఎవరితో చేసుకోవాలి, ఎవరితో చేసుకోకూడదు అనే దానిపై పూర్తి అవగాహన మీకు ఉండాలి. అలాగే ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఈ రాశి జాతకుల జీవితంలో ఉన్న వ్యక్తులతో ఈ రోజున ఎంతో జాగ్రత్త. అలాగే ఏ అనే అక్షరంతో కూడా స్త్రీ ఉన్నా వారితో కూడా జాగ్రత్త. కొత్తగా వచ్చిన బంధువులు అయినా, పనిచేసే చోట ఉన్న ఉద్యోగులు అయినా సహోద్యోగుల విషయంలో కూడా అప్రమత్తతే ధ్యేయము. ఇక మరొక స్త్రీ ఎవరంటే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ. వీరు స్త్రీలు అయినా పురుషులు అయినా కూడాను ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఈ రోజు ఉండడం ముఖ్యం. ఒకవేళ ఈ రాశివారు పురుషులు అయితే ఈ మూడు అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలు మిమ్మల్ని లోబరుచుకోవడానికి యత్నించవచ్చు.
బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవ్వచ్చు. ఈ రోజు పనిచేసే చోట కావచ్చు, వ్యాపారస్తులకు వినియోగదారుల రూపంలో కూడా కావచ్చు. ఈ అంశాల్లో తగిన జాగ్రత్త, అప్రమత్తంగా ఉండడం అవసరము. మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తారు. ఈ రోజు మీ జీవితాన్ని నాశనం చేస్తారు. అక్రమ వ్యవహారాలు కూడా ఈ రోజున జాగ్రత్త. ఈ 3 అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి యత్నించవచ్చు. కావున మార్గంలో ఎటువంటి ముళ్ళు ఉన్నా కూడాను ఓర్పుతో, సహనంతో ముందుకు వెళ్తేనే మనం గమ్యాన్ని చేరుకోగలుగుతాము. భగవంతునిపై అధిక భారం వేయండి. నిత్యం శివనామస్మరణ తప్పక చేసుకోండి. మీ కష్టం పరమశివునితో చెప్పుకోండి. పరమశివుడు ఖచ్చితంగా వింటాడు. మీ కష్టం నుండి, మీ యొక్క ఇబ్బంది నుంచి మిమ్మల్ని తప్పక బయట పడవేస్తాడు. అంతా మంచి జరుగుతుంది.